హాయ్ అండి, ఫస్ట్ టైం అయితే నేను కేక్ చేశాను. కేక్ అయితే బాగా వచ్చింది, కానీ ఒక చిన్న మిస్టేక్ అయితే అయిందండి. అది వీడియో చూసేయండి, వీడియోలో అయితే అర్థమవుతుంది. నేనైతే బాలామృతంతో అయితే కేక్ చేశాను. వీడియో చూసే ముందైతే ఒక చిన్న ఫేవర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ మటుకు మర్చిపోకండి. నేనైతే బాలామృతం పిండిని అయితే 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను. ఇదైతే పిండి బరగ్గా ఉంటుంది కాబట్టి మిక్సీ వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్ అయితే షుగర్ వేసుకుంటున్నాను. బాలామృతంలో ముందుగానే షుగర్ ఉంటుంది కాబట్టి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. అలాగే ఫ్లేవర్ కోసం అయితే 4 ఇలాచీలు మొత్తం అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మెత్తగా అయితే పట్టుకోవాలండి, ఖచ్చితంగా బాగా మైదా పిండిలాగా మెత్తగా ఉండాలి. ఇదైతే ఒక బౌల్ అయితే తీసి పెట్టుకున్నాను కలుపుకోవడానికైతే. దీంట్లో మనం ఇంట్లో వాడుకుంటాం కదా వంట సోడా, అదైతే కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే కేక్ అనేది సాఫ్ట్గా రావడం కోసం అయితే మైదా అయితే 3 స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఎగ్లెస్ కేక్ కాబట్టి ఎగ్ బదులు అయితే మైదా అయితే సాఫ్ట్ కోసం అయితే వేసుకుంటున్నాను. ఇది బాగా మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అయితే మనం పావు కప్ అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇది కూడా మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. ముందుగానే నేనైతే పాలైతే కాచి చల్లార్చి పెట్టుకున్నాను. అదైతే పావు కప్పు అయితే తీసుకున్నానండి. మామూలుగా పచ్చిపాలు కూడా వేసుకోవచ్చు. ఇంకా అన్నీ కాచేసానని చెప్పేసి పాలైతే పావు కప్పు అయితే తీసుకున్నాను. ఇది ఒకేసారి పోసుకుంటూ అయితే కలుపుకోకుండా అప్పుడప్పుడు పోసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకి కేక్ బ్యాటర్ అయితే కరెక్ట్గా వస్తుంది. లేకపోతే పాలు ఒకేసారి పోయడం వల్ల జార్ అనేది కూడా అవ్వచ్చు. అందుకోసం అయితే మనం ఒక్కొక్క రూని పాలు పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. నేను విస్కర్ లేదు కాబట్టి చేత్తో అయితే కలిపేస్తున్నానండి. మామూలుగా విస్కర్ ఉంటే విస్కర్తో అయితే కలుపుకోవచ్చు, లేదా చేత్తో కూడా కలుపుకోవడం కష్టమైతే మీకు మామూలుగా మిక్సీలో కూడా వేసుకున్నా ఇలా అయితే వచ్చేస్తుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేను ముందుగానే కేక్ కోసం అయితే స్టీల్ అయితే తీసి పెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకున్నాను. మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకున్నానండి, పూసేసుకున్నాను. నేను ఒక చిన్న మిస్టేక్ అని చెప్పాను కదా, ఇప్పుడు మైదా వేయడమే అండి నేను మిస్టేక్. దీనివల్ల ఏంటి అనుకుంటారేమో, నెయ్యి వేసి అలాగే మొత్తం అయితే స్ప్రెడ్ చేశాను కదా, మళ్ళీ పిండి వేయడం వల్ల ఆ నెయ్యికి ఆ పిండికి అతుక్కుపోయింది. అప్పుడు కేక్ కూడా అయితే తెల్లగా ప్యాచ్ ప్యాచ్గా వచ్చేసింది. అందుకోసం అయితే నేను చిన్న మిస్టేక్ అయితే చెప్పాను. అట్లాగైతే చేయమాకండి. నెయ్యి వేసుకుంటే నెయ్యి అయితే వేసేసుకోండి, నీట్గా అయితే వస్తుంది. ఆయిల్ అయినా రాసుకోండి. నేను ఇంకా కుక్కర్లో అయితే పెడదామని చెప్పేసి ఈ కుక్కర్కి అయితే విజిలు రబ్బర్ అన్నీ అయితే తీసేసుకుంటున్నాను. ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలని చెప్పేసి. నేను మామూలుగా కేక్ బ్యాటర్ వేసిన తర్వాత అయితే ఒకసారి ట్యాప్ చేసుకున్నాను కదా, అలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి బయటకు వచ్చేసి కేక్ అనేది బాగా ఉడుకుతుందండి త్వరగా. ఇదైతే ఇంకా ప్రీహీట్ చేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే కుక్కర్లో వేసాను. ఇదైతే 45 మినిట్స్ అలా పట్టింది. అప్పటికి తీసి చూశానండి, టైం అయితే అయిపోయిందని మధ్యలో అయితే ఉడకలేదు, అందుకని మళ్ళీ ఒక ఎక్స్ట్రా 5-10 మినిట్స్ అయితే ఉంచుకున్నాను. అప్పుడైతే కేక్ అయితే ఉడికిందండి లోపల మధ్యలోది కూడా. ఒక్కొక్కసారి అయితే మధ్యలో కూడా ఉడకదండి, చూసుకోండి. తర్వాత చూసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉంచుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే తీసి చూశాను కదా, ఇప్పుడు ఏం కాలేదు. ఇంకా ఇదైతే అయిపోయిందండి, అందుకని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది నాకైతే 50 మినిట్స్ అలా అయితే పట్టిందండి కేక్ అయితే ఉడకడానికి. ఇంకా వేడి మీద అయితే బయటికి తీసేసాను. అలాగే నేను పిండి చల్లుకున్నాను కాబట్టి మనం చుట్టూ సైడ్ తీసేటప్పుడు కూడా పొడి పొడిగా అయితే రాలిపోతుంది. చూడండి మీరు కూడా ఇలా అయితే మిస్టేక్ చేయకండి. నేనైతే ఇలా మిస్టేక్ చేశాను. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు అయితే అసలు పిండి ఒక్కటే చూసుకుంటాను, మైదా అయినా చల్లుకోవాలి, లేకపోతే ఆయిల్ అయినా రాసుకోవాలి. ఇలా పూయడం వల్ల పక్కన సైడ్ అంతా మైదా వేసున్నాను కదా, అదైతే పొడి పొడిగా రాలిపోతుంది. ఇంక నేనైతే కేక్ అయితే తీసేసానండి. నీట్గా అయితే కేక్ బాగానే వచ్చింది, సాఫ్ట్గా కూడా ఉంది కేక్ అయితే. ఫస్ట్ టైం అయినా బాగానే చేశాను, అదొక్క మిస్టేక్ చేశాను, లేకపోతే ఇంకా బాగుండు. చూడండి ఎలా అతుక్కుపోయిందో పిండి అనేది. ఇంకా దానికోసం అయితే ఆయిల్ వేసుకుంటే సరిపోతుందని అయితే అనుకున్నాను. కేక్ కూడా కోస్తుంటేనే చాలా సాఫ్ట్గా ఉన్నింది. ఇంకా పిల్లలు కూడా చూసి కొద్దిగా పెట్టమంటే అయితే నేను పిల్లలకి పెట్టాను. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.